హలో అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియోలో స్పాంజ్ ఇడ్లీ చూపిస్తున్నాను. ఇడ్లీ స్పాంజ్గా చాలా బాగుంటుంది. దానికి కావలసిన పదార్థాలు ఏంటంటే, ఒక గ్లాసు మినపగుండ్లకి 4 గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. తర్వాత దీన్ని ఉదయం నానబెట్టి సాయంత్రానికి రుబ్బేసుకొని ఆ పిండిని బాగా పులవబెట్టుకొని దాన్ని రెడీగా చేసుకోవాలి. తర్వాత దాన్ని ఉడికించిన ఇడ్లీని ఇలా దింపుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, స్పాంజ్గా ఉంది. తర్వాత ఇలా ముక్కలుగా చేసుకొని దానిలో చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ ఏదో ఒక చట్నీ వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, ఇడ్లీ స్పాంజ్గా బాగుంటుంది. తర్వాత ఇప్పుడు పిండి మనము రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పిండి బాగా కలుపుకోవాలి. బాగా ఎక్కడ బబుల్స్ గ్యాప్ లేకుండా మొత్తం బాగా గంటెతో ఒక అరగంట పాటు బాగా తిప్పుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానిలో ఒక స్పూను నెయ్యి వేసుకొని దాన్ని ప్లేట్కి అప్లై చేసుకోవాలి. తర్వాత నెయ్యి రాసేసుకున్న తర్వాత ఇప్పుడు పిండి తీసుకొని పిండి గిన్నెలో వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం గిన్నె కొద్దిగా గ్యాప్తో పిండి వేసుకొని దాన్ని సరిచేసుకొని తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పెద్ద గిన్నె పెట్టుకొని దానిలో ఒక గ్లాసు వాటర్ వేసి దానిలో స్టాండ్ పెట్టుకొని తర్వాత దానిపైన ఈ గిన్నె ఇడ్లీ గిన్నె పెట్టుకోవాలి. తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత అరగంట తర్వాత తీసి చూస్తే స్పాంజి ఇడ్లీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మీకు కావలసిన పద్ధతిలో కట్ చేసుకోండి. అంతేనండి, టేస్టీ ఇడ్లీ రెడీ అయిపోయింది. అంతే.